మా జగన్మోహన్ రెడ్డి గారి మీద మచ్చ వేస్తా ఉన్నారు, మా ప్రభుత్వం మీద మచ్చ వేస్తా ఉన్నారు. ఈరోజు తేటతెల్లమైంది. All intellectual peoples, all national channels అన్నీ కూడా అపవిత్రం జరగలేదు, కేవలము చంద్రబాబు నాయుడు మనస్సే అపవిత్రం. మహాత్మా గాంధీ, ఆ మహాత్మా గాంధీకి శిష్యులమైనటువంటి మేమందరం కూడా, ముఖ్యంగా మా వ- వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి నేతృత్వంలో ఎప్పుడు కూడా ప్రజలని ఏదైతే దేవుళ్ళుగా భావించి ప్రజలే దేవుళ్ళు. రెండు వేల పంతొమ్మిది నుండి రెండు వేల ఇరవై నాలుగు వరకు కూడా మానవ సేవే మాధవ సేవ అని అతి పవిత్రంగా భావించి, Hinduism teaches to respect all religions.